రోడ్డు పక్కన తినుబండరాలు విక్రయించుకునే భాషా తీరుతెన్నులను నేటి జిందగీలో వీక్షిద్దాం. ఎండైనా వానైనా తోపుడు బండిపై అరటి పండ్లు పెట్టుకుని అమ్ముకునే పనిలో బాషా సెటిల్ అయిపోయాడు. పది సంవత్సరాల నుండి ఇదే పనిలో కొనసాగుతున్నాడు. ఈ చిన్న వ్యాపారంలో కూడా అనేక ఒడిదుడుకులు ఉంటాయని అంటున్నాడు. ఏది ఏమైనా పచ్చి వ్యాపారం గనుక అప్రమత్తంగా ఉండాల్సిందే. రోజంతా విక్రయించుకున్నా కూలిపాటే ఉంటుందని వాపోతున్నాడు. నివాసం అద్దిల్లేనని అంటున్నాడు. తన జీవితానికి భరోసా కల్పించేలా ఏదైనా బ్యాంకు రుణమిస్తే బాగుంటుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాడు.
నేను mangalagiri మెయిన్ బజార్ నుంచి గత పదిహేను సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి ఇవే వ్యాపారం మీద కంటిన్యూ అవుతున్నాను. కొంచెం ఈ నెల వరకు ఈ టూ మంత్స్ త్రీ మంత్స్ అయితే కొంచెం మామిడికాయలకి బాగా డిమాండ్ ఉంటుంది. అరటికాయలకు కొంచెం సేల్ తక్కువ ఉంటుంది. అది కాక ఎండలకు కూడా కొంచెం కాయలు వాడిపోవటం, కొంచెం నల్లబడిపోవటం, సేల్ కూడా తక్కువ ఉంటుంది, రావటం కూడా చాలా తక్కువ వస్తాయి. అందుకని గత పదిహేను ఇరవై రోజుల నుంచి అరటికాయలు కొంచెం రేట్లు బాగా ఉన్నాయి కాబట్టి డజన్ వచ్చేసి eighty rupees, ninety rupees, hundred rupees, fifty కాడ నుంచి మన కర్పూరం కాయలు అయితే మన లోకల్ నుంచి వస్తాయి. ఇటు తా మన తాడేపల్లి నుంచి లేకపోతే రేవేంద్రపాడు, ఇటు మన చుట్టుపక్కల గ్రామాల నుంచి. నాందేడ్ పళ్ళు అయితే కొంచెం అవుట్ అవుట్ ఆఫ్ నుంచి వస్తాయి కాబట్టి కొంచెం రీజనబుల్ రేట్లు ఉంటున్నాయి కాబట్టి కొన్ని రోజుల నుంచి గత ఇవే కాయలు కొంచెం కంటిన్యూగా చేస్తున్నాం. మా ఇప్పుడు ఈ మూడు నెలల దాకా కొంచెం అరటికాయలకి సేల్ కూడా తక్కువ ఉంటుంది సార్. ఎందుకంటే కొత్త మార్కెట్లోకి కొత్త ఫలం వచ్చింది కాబట్టి అందరు కొంచెం మామిడికాయల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. నేను గత పది సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్ ఇవి ఇదే వ్యాపారం. నాకు ఒక నాకు ఇద్దరు పిల్లలు సార్, ఒక బాబు ఒక అమ్మ, ఇద్దరు చదువుతున్నారు. పాప సెవెంత్ క్లాసు, అద్దిల్లే సార్ మనకి. అద్దిల్లోనే చిన్నగా ఎలానో మా జీవనాధారం అలా అలా చూసుకుంటాం. కొంచెం మా తోపుడు బండ్ల వల్ల కూడా చూసుకొని కొంచెం ఏమన్నా బ్యాంకి లోన్లు కానీ అవి ఏమన్నా కొంచెం ఆర్థికంగా సహాయం చేస్తే మేము కూడా కొంచెం.